పూర్ణ యాత్రా స్పెషల్ ఈ కథను రచించిన వారు శ్రీ ఓలేటి శ్రీనివాస భానుగారు, బెలగాం సెంటర్ కథల నుంచి. అక్కడ మైసూరుపాకులు గుల్లబారి ఉంటాయి, గుడి గోపురంలాగా పేర్చి ఉంటాయి. కోవా బిళ్ళలైతే వృత్తలేఖినితో కొలిచినంత ఖచ్చితంగా, విచ్చ రూపాయలు దొంతు పెట్టినంత ఒద్దిగ్గా, విచ్చుకున్న కలువల్లా ఠీవీగా ఉంటాయి. బంగారం పూసలతో కట్టిన బంతుల్లాంటి లడ్లు, అపరంజి తీగల్ని మెలితిప్పినట్లుండే జిలేబీలు, ఒకటేవిటి అద్దాల తలుపుల వెనక తియ్యదనాల తినుబండారాలన్నీ కనులకు విందు చేస్తాయి, కడుపులు నింపేస్తాయి. అది పాపాయమ్మ చేతి మహత్యం. దగ్గర దగ్గర అరవై ఏళ్ల క్రితం, అప్పటికే ఆవిడ యాభైకి చేరువలో ఉన్న రోజుల్లో పాపాయమ్మ మొహం బొల్లి మచ్చలతో బూడిద పూసినట్లుండేది. మోచేతుల మీద, పాదాల మీద అతికించిన ప్లాస్టర్ ముక్కల్లా చారలు కనిపించేవి. బెలగాం అగ్రహారం వీధిలో వాళ్ళంతా ఆవిడ్ని బొల్లి పాపాయమ్మ అనేవారు. అప్పట్లో ఆవిడ మిఠాయిల స్పెషలిస్టుగా పేరు మోసింది. బెలగాం సెంటర్కి దగ్గరగా పడమటి వైపు అగ్రహారం వీధిలోని శ్రీనివాసరావు హోటల్లో పాపాయమ్మ స్వీట్లు చేసేది. ఎవరైనా పనివాళ్లు రాకపోతే ఉల్లిపాయలు, బంగాళాదుంపలు తరిగేది. హోటల్ వెనకాల సామాన్ల గదిలో పాపాయమ్మ తలదాచుకునేది. పాపాయమ్మకి పిల్లలు లేరు. భర్త చిన్నప్పుడే పోయాడు. అత్తవారింటి నుంచి ఏటా పంటల నూర్పిడి తర్వాత భరణం కింద కొంత మొత్తం మనీ ఆర్డర్ వచ్చేది. బెలగాంలోని ముఖ్యమైన వీధుల్లో లాయర్లు, డాక్టర్లు, టీచర్ల ఇళ్లలో తీపి దినుసులు వండాల్సి వచ్చినప్పుడు పాపాయమ్మనే పిలిచేవారు. అలాగే వేసవిలో బెల్లపు ఆవకాయ, కారపు ఆవకాయ, మాగాయ, తొక్కు పచ్చడి, శీతాకాలంలో టమాటా పచ్చడి, వడియాలు లాంటివి పెట్టాలంటే బొల్లి పాపాయమ్మని పిలవాల్సిందే. ఆవిడ ఒత్తిందంటే అప్పడాలు చంద్రబింబాలే. కందిగుండ విసిరి ఇంగువ కలిపిందంటే ఆ రుచే వేరు. ఇలాంటి పనులేవీ లేనప్పుడు కూడా పాపాయమ్మ ఖాళీగా ఉండేది కాదు. హోటల్లో స్వీట్లు వంట పూర్తి కాగానే మధ్యాహ్నం వేళ ఏ ఇంటి నుంచో పిలుపు వచ్చేది. కొత్త చింతపండు పిక్కలు తీయడం, అడ్డాకుల విస్తళ్లు కుట్టడం లాంటి పనులు పాపాయమ్మకి ఉండనే ఉండేవి. వీటన్నిటికీ పాపాయమ్మ పారితోషికాలు అడిగి మరీ పుచ్చుకునేది. అలాగని ఆవిడ కేవలం డబ్బు మనిషి కాదు. కొన్ని సందర్భాల్లో ఏగాని కూడా ఆశించేది కాదు. పుట్రేవు డాక్టర్ గారింట్లో కార్తీక పురాణం వింటూ ఒత్తులు చేయటం, ఎవరైనా తేలు కుట్టిందని వస్తే మంత్రం వేయడం, పొరుగున చర్చి వీధిలోని స్త్రీ భక్త సమాజంలో దేవీ నవరాత్రులకి మడిగా వంటలు చేయటం లాంటివి పాపాయమ్మ సేవాభావంతో చేసి పెట్టేది.
పాపాయమ్మకి దేవుడంటే భక్తే. అలాగని పూజలు ఉపవాసాలు చేసేది కాదు. తెల్లారగట్ల లేచినప్పుడు నారాయణ రామచంద్ర అనుకునేది. హోటల్ వెనక నూతి చప్టా దగ్గర స్నానం చేసి తండ్రి అరసవిల్లి సూర్యనారాయణమూర్తి అంటూ తూర్పు వైపు తిరిగి దండం పెట్టేది. కూర్చున్నప్పుడు లేచినప్పుడు కృష్ణ శివ పరమేశ్వర అంటూ ఊపిరి తీసుకునేది. పార్వతీపురం టౌన్లోని దేవి మిఠాయి మార్వాడీ షాపులో పనిచేసినప్పుడు వంట పట్టిన దిల్ మే రామ్ హాత్ మే కామ్ లాంటివి సరదాగా వల్లిస్తూ పనిలో మునిగిపోయేది పాపాయమ్మ. అలాగే బెలగాంలోని మున్సిఫ్ కోర్టు ఎదురుగా పాల్ఘాట్ మణి అయ్యర్ హోటల్లో పనిచేసినప్పుడు చెవినిపడ్డ స్వామియేలాంటి మాటల్ని ఊతగా ఉపయోగించేది. ఇవన్నీ ఒకెత్తైతే పూర్ణయాత్ర స్పెషల్ ప్రయాణాల్లో నేర్చుకున్నవన్నీ ఒకెత్తు. పూర్ణయాత్ర స్పెషల్ వాళ్ళు రైళ్లు నడిపిన రోజులవి. సంపూర్ణ ఉత్తర భారత యాత్ర, సంపూర్ణ దక్షిణ భారత యాత్ర పేరుతో తీర్థయాత్రలు వెళ్లే వారి కోసం ప్రత్యేకంగా రైళ్లు నడిపేవాళ్లు. పదిహేను మొదలుకొని నలభై రోజుల దాకా సాగే యాత్రలవి. ప్రచారం కోసం దినపత్రికల్లో చిన్న చిన్న ప్రకటనలు వచ్చేవి. విశాఖపట్నం మొదలుకొని పార్వతీపురం వరకు సినిమా హాళ్లలో స్లైడ్స్ వేసేవాళ్లు. పోస్టర్స్ గోడలకి అంటించేవాళ్లు. హోటల్ కౌంటర్ల దగ్గర యాత్రా వివరాల కార్డులు వేలాడదీసేవాళ్లు. వాటిలో స్థానికంగా టిక్కెట్లు ఎవరి దగ్గర లభిస్తాయో పెద్ద అక్షరాలతో ముద్రించేవాళ్లు. మొదటిసారిగా శ్రీనివాసరావు హోటల్లో వాటిని చూసింది పాపాయమ్మ. యాత్రా స్పెషల్ వాళ్ల టిక్కెట్లు శ్రీనివాసరావు దగ్గర అమ్మకానికి ఉన్నాయని తెలుసుకుంది. రాను పోను ఛార్జీలు, టిఫిను, కాఫీ, భోజనం, బస ఖర్చులు మొత్తం ఎంతవుతుందో శ్రీనివాసరావు చెప్పగా వింది. విని అంత మొత్తం పోసి నేనెప్పుడు వెళ్ళాలిలే అనుకుంది. ప్రాప్తం ఉండొద్దు అంటూ బొటనవేలితో నొసట రాసుకుంది. ఆ ట్రిప్పులో శ్రీనివాసరావు హోటల్ దగ్గర యాత్రా స్పెషల్ టిక్కెట్ల అమ్మకాలు మందకొడిగా మొదలై క్రమంగా పుంజుకున్నాయి. టిక్కెట్లు కొన్న వాళ్లలోనూ త్వరలో కొనబోతున్న వాళ్లలోనూ పాపాయమ్మకి తెలిసిన వాళ్లున్నారు. కంచినాథం వెంకట నరసమ్మ, అధికారుల కామేశ్వరమ్మ, చిట్టెమ్మ, మూలావారి సుబ్బులు, బండారు లచ్చమ్మ లాంటి వాళ్లంతా వెళుతున్నారట. వాళ్లను చూసిన పాపాయమ్మకి మనసు లాగింది. ఎలాగైనా వెళ్లాలనిపించింది. ఆలోచించింది. ఒకటికి పదిసార్లు లెక్కలు వేసింది. అప్పు చెయ్యకూడదు, చెయ్యి చాపి అడుక్కోకూడదు, కూడబెట్టి దాచుకున్నవి కరిగిపోకూడదు. ఇవేవీ చెయ్యకుండా పూర్ణయాత్ర స్పెషల్ రైలెక్కే మార్గం ఏమిటని ఆలోచించింది.
కొన్ని రోజుల తర్వాత ఒక ఆయన శ్రీనివాసరావు హోటల్కి వచ్చాడు. ఆయన రాగానే ఉల్లి పెసరట్టు, మైసూర్పాక్ స్వీటు, అవి కాగానే బోర్నవిటా తీసుకురమ్మంటూ శ్రీనివాసరావు పెద్ద గొంతు పెట్టి హోటల్ వంటింట్లోకి వినిపించేలా కేక పెట్టాడు. అప్పుడు పాపాయమ్మ అక్కడే ఉంది, మైసూర్పాక్ చేస్తోంది. శ్రీనివాసరావు అంతలా ఆర్డర్ వేశాడంటే ఆ వచ్చిందెవరో అతి ముఖ్యుడై ఉంటాడని గ్రహించింది. పాపాయమ్మ కరెక్ట్గానే ఊహించింది. ఆ రోజు దాకా ఎన్ని టికెట్లు అమ్ముడుపోయాయో తెలుసుకోవడానికని విశాఖపట్నం నుంచి యాత్రా స్పెషల్ మేనేజర్ వచ్చాడు. శ్రీనివాసరావుతో కలిసి లెక్కలు చూసుకుంటూ పెసరట్టు ముగించాడు. మైసూర్పాకు నోట్లో పెట్టుకుంటూనే ఆనందం పట్టలేకపోయాడు. ఎవరు చేశారో గాని అమృతమంటూ పొగిడాడు. అదే సమయానికి వేడివేడి బోర్నవిటా వచ్చింది. వెనకనే పాపాయమ్మ వచ్చింది. శ్రీనివాసరావు ఆవిడ్ని చూపించాడు. స్వీట్స్ ఎక్స్పర్ట్ అంటూ పరిచయం చేశాడు. యాత్రా స్పెషల్ ఏజెంటు తెగ మెచ్చుకున్నాడు. యాత్రా స్పెషల్లో పని చేయడానికి మంచి వంటవాళ్ల కోసం వెతుకుతున్నామన్నాడు. రోగి పాలే కోరాడు, వైద్యుడు పాలే తాగమన్నాడు అన్నట్టయింది. పాపాయమ్మ యాత్రా స్పెషల్ వంట బృందంలో పనిచేయడానికి సిద్ధపడింది. శ్రీనివాసరావు ఒప్పుకున్నాడు. కానీ ఖర్చు లేకుండా తీర్థయాత్రలు చెయ్యొచ్చు, పైపెచ్చు వంట పని చేసినందుకు డబ్బులు కూడా ఇస్తారట. స్వామి కార్యంతో పాటు స్వకార్యం. ప్రకటించిన తేదీ నాడే విశాఖపట్నం నుంచి బయలుదేరింది పూర్ణయాత్ర స్పెషల్ ట్రైన్. నెల రోజులు ఉత్తర భారతదేశంలోని తీర్థాలు చుట్టి వచ్చింది. తనతో తీసుకువెళ్లిన పాపాయమ్మ పుణ్యంతో పాటు నాలుగు రాళ్లు మూట కట్టుకుంది. పాపాయమ్మ మంచి వంటకత్తె అన్న పేరు బెలగం సెంటర్ నుంచి బెనారస్ దాకా పాకింది. అది మొదలు ఎప్పుడు స్పెషల్ ట్రైన్ వేసినా పాపాయమ్మకి పిలుపు వచ్చేది. పొగబండి పుణ్యమా అని పాపాయమ్మ ఎందరో దేవుళ్లను దర్శించుకుంది. ఎన్నో నదుల్లో మునిగింది. పుష్కరాలు, కుంభమేళాలు చూసింది. పనిలో పనిగా ఎన్నో భాషలు వింది. చివరికి బెలగాం సెంటర్లో బొల్లి పాపాయమ్మ పేరు యాత్రా స్పెషల్ పాపాయమ్మగా మారిపోయింది. కొన్నేళ్ల తర్వాత ఇటు బెలగాంలో శ్రీనివాసరావు హోటల్ మూతపడింది. అటు యాత్రా స్పెషల్ గిట్టుబాటు కాక నిర్వాహకులు రద్దు చేసుకున్నారు. పాపాయమ్మ ఇలాంటిదేదో జరుగుతుందని ముందే గ్రహించినట్టుంది. చిట్ట చివరి బెనారస్ ట్రిప్పు తిరుగు ప్రయాణంలో అందరూ మూటాముల్లే సర్దుకుని బండి ఎక్కుతుంటే ఆవిడ మాత్రం ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయింది. బండి కదిలే వేళకి మేనేజర్కి దండం పెడుతూ చచ్చి మీ కడుపును పుడతానంది. తిరిగి రానందుకు మన్నించమని కోరింది. వయసు మీద పడింది నాయనా, మునుపట్లా తిరగలేను. కాశ్యాంతు మరణాన్ముక్తి. ఇక్కడ ఏ సత్రంలోనో తలదాచుకుంటాను.
ఓపిక ఉన్నంత వరకు వండి వారుస్తూ గంగ ఒడ్డునే కడతేరిపోతాను అంది. చివరి ట్రిప్పులో బొటాబొటీగా బయటపడ్డ మేనేజరు, నువ్వు అదృష్టవంతురాలివి పాపాయమ్మ, నచ్చిన నిర్ణయం తీసుకున్నావు. భార్య పిల్లలు ఉన్నవాణ్ణి. బండి దిగుతూనే నేను మరో ఉపాధి కోసం వెతుక్కోవాలి అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. కథ సమాప్తం.